హర్యానా పులి పాపయ్య గారు, సుబ్బారావు గారు, ఈ జత యజమాని ముందుకు పిలవండి. భాస్కర్రావు గారు, జత యజమాని ముందుకు తిరగండి, ఇట్లా రండి. శాలువాతో సన్మానించండి ఈ జత యజమానిని. కానీ పాపారావు గారు చూసుకోండి. కమిటీ వారు, బాలాజీ కమిటీ వారి యూత్ వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టాలి మరి గట్టిగా.
దేనికి
Right, thank you. Right, okay, వెళ్ళిపోవాలి ఇంకా.
రోజు కాదు.
ఎలాగా
ఏంది పదిసారి ఇదేంది? ఎవరికైనా ఎదురించాలి.
ఇవన్నీ పెట్టలేదులే.
అయినా చాలా
మరి ఆయన తగ్గవాడంట.
అట్లా ఇలా తగ్గబడి వల్ల నువ్వు కూడా అది కాదు.
ఏం చేయమంటావు ఆయన్ని? ఆయన ఏం చేస్తాడు?
కానీ వెళ్ళిపోనా, కొద్దిగా సైడ్ వెళ్ళిపోని. సారథులు ఆరుగురు మాత్రమే ఉండి మిగతా వెళ్ళిపోని. సైడ్ వెళ్ళాలి. భాస్కరరావు గారు వెళ్ళాలి, ఇంకా బయటికి వెళ్ళాలి అండి. వెళ్ళండి అన్నా, వెళ్ళిపోవాలి ఇంకా. కానివ్వండి, సైడ్ రండి ప్లీజ్, సహకరించాలా? ఆ తదుపరి జత పద్దెనిమిది జత వారు రెడీగా రావాలి. రెండు నిమిషాల సమయం ఉండగానే జత పోటీకి తీసుకురావాలి, లేట్ చేయొద్దు.
హలో, ఏడ ఎద్దుల కాడ ఉండారు మా వాళ్ళు ఎద్దుల కాడ.
సివిఆర్ మెమోరియల్ చెరుకుల భాస్కర్రావు గారు, సోపియాల, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఈడిదే పందెం, ఈడిదే. అరే ఆ నడకే వెళ్ళాల. వస్తే చూడు, వస్తే వస్తే లెక్కలేదు అటుకి. ఆడిదే పందెం. జతకలిసి హుషారు ఉంది ఊపు కట్టేస్తే ఏముంది?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పది అడుగులు మెప్పు నేను
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రేజు ఉంది, రేజు అవుతుంది.
పద్దెనిమిదవ జత వారు రాయిని కృష్ణ గారు, చినగంజాం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా తీసుకురావాలి.
ఇందాక చేసిన
పంతొమ్మిదవ జత మరియమ్మ తల్లి ఆశీస్సులతో కోలా పావని గారు,
ఇందాకనే చేసిన పందెం ఆడితే రేజు అవ్వాలి, అదే రేజులో ఉండాలా
విడుపులపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా తీసుకురావాలి. వారు రెడీ కావాలి.
అన్ని తొలిగా ఉన్నప్పుడు ముడుచుకున్నాయి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అదిగో అసలు రేజ్ అవుతుంది ఇప్పుడు పని పెడితే తిన్నాడంటే ఆ డూపు ఫస్టే తెలిసింది. ఈ రౌండ్లో అన్ని డౌన్ అయినాయి, ఇది రేజ్ అవుతుంది.
అయ్యా పద్దెనిమిదవ జత పోటీకి రావాలి. పంతొమ్మిదవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నారు. ఇరవయో జత వారు పద్దెనిమిదవ జత అయిపోయిన వెంటనే ఇరవయో జత వారు రావాలి. పక్కా శ్రీనివాస్ యాదవ్ గారు రెడీ కావాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదిగో వచ్చేస్తున్నాయి,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పద్దెనిమిదవ జత రాయిని కృష్ణ గారు.
ఇంకా రేజ్ అవుతున్నాయి.
అయ్యా
రేజు
పద్దెనిమిదవ జత అయిపోయిన వెంటనే పంతొమ్మిదవ జత ఇరవయో జత రెండు జతలు క్యాన్సిల్ చేసుకున్నారు. బాలయ్య గారు ఎద్దులపల్లి వారు రెడీ కావాలా? ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఫస్ట్ ఇయర్
సౌండ్ తగ్గింది, చూసుకోవాలి ఎలక్ట్రీషియన్.
ఫస్ట్ ఇయర్ ఇందాకనే చెప్పా, రెండు వారాలు తగిలిందా అటు ఊపే రాదు. ఏముందయ్యా, ఏం ఒకసారైనా పది తోటలో దుంచమే పని.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. పీవీఆర్ మెమోరియల్ చెరుకూరి భాస్కరరావు గారు సోపిరాల చినగంజాం మండలం బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మైక్ మార్చండి, మైక్ మార్చండి, రీసౌండ్ వస్తుంది, బ్యాట్ మార్చండి, తీసుకోండి అవకాశం. మరి మైక్ మార్చండి, ఎలక్ట్రీషియన్ రావాలండి, రీసౌండ్ వస్తుంది, మైక్ మార్చండి. హలో. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దూకుతుంది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. పదమూడు రౌండ్లు పూర్తిగా లాగితే గౌరవనీయులు తిరుమల నర్సరీ ఈత ముక్కల వారు రెండు వేల పదహారు రూపాయలు కన్సలేషన్ బహుమతి ఉందండి మీకు. పదమూడు రౌండ్లు ఏ జత లాగినా కూడా కన్సలేషన్ బహుమతి ఉంది రెండు వేల రూపాయలు ఈత ముక్కల తిరుమల నర్సరీ వారు.
మీరు పోతా ఉంటే వస్తా ఉంటారు. ఒక్క నిమిషం రండి, మనిషి అమ్మటే మనిషి పోతానే ఉంటారు. అమ్మాయి నిలబడి చూడొచ్చు కదా.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల ఒక్క అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. చీరాల నుంచి సోపిరాలకు మారుతుంది కట్ట ఇరవై వేల రూపాయలు. కర్రగించుకున్నా.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట ముప్పై తొమ్మిది అడుగుల ఒక్క అంగుళము దూరాన్ని లాగితే చీరాల నుండి సాపిరాలకు వస్తుంది కట్ట, ఇరవై వేల రూపాయల కట్ట. పదమూడు రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ ఉంది. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది ఇంకా. అలా మీ సైడు ఏమనుకోవద్దు, వెళ్ళిపోవాలి, తోలుతున్నారుగా.
అయిపోయింది అయిపోయింది
సమయం మీకు ముప్పై సెకండ్లు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అయిపోయింది. మొదటి స్థానం అంటే
కానీ తొందరపడి అలా మీ జత నిలబడండి, మీకు కన్సలేషన్ కూడా వెను వెంటనే ఇస్తాం. బహుమతి మరి మీ బహుమతి చూసి మళ్ళీ బహుమతి
టైం ఉంది.
ముప్పై. పదిహేనవ జత వారు సివిఆర్ మెమోరియల్ చెరుకూరి భాస్కర్ రావు గారు, సోపిరాల, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఎనభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి సోపిరాల వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అలా కన్సలేషన్ సాయన ఆయన కన్సలేషన్ ఆయన దగ్గర ఉంది.